అనుబంధం పార్ట్ -21 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. ఆకాంక్ష, నీ తండ్రి ఎలాంటి వాడో తెలుసుకోవాలనుందా? చెప్తాను విను. మనిషి రూపంలో ఉన్న కామాంధుడు, కర్కోటకుడు, చెప్పాలంటే ఆడవాళ్లతో పైశాచికంగా ఆడుకునే రాక్షసుడు. అభం శుభం తెలియని మా అత్త జీవితం నాశనమైంది నీ తండ్రి వల్ల. మరొక్క మారు ఎప్పుడైనా మా అత్తని పన్నెత్తి మాట అంటే ఊరుకోను నేను, అది ఎవరైనా సరే అన్నాడు కోపంగా శ్రీహర్ష. మీ నాన్నగారితో మా అత్త ఎలాంటి బాధలు పడిందో తెలుసా? నా చిన్నతనంలో కల్లారా చూశాను నేను. సున్నిత సుకుమారమైన దేహంపై సిగరెట్ల మచ్చలు చేసేవాడు. ఒళ్ళంతా బెల్టు దెబ్బలతో ఆమెను హింస పెట్టాడు. నా చిన్నతనంలో అత్త ఒంటి మీద దెబ్బలు చూసి భయంతో ఏడ్చేవాడిని. అప్పుడు చిన్నవాడిని కాబట్టి ఊరుకున్నాను. ఈ రోజు నువ్వు మీ నాన్నకన్నా హింసిస్తున్నావు మా అత్తని. ఒంటి మీద గాయాల కన్నా ఆమె మనసుని ముక్కలు ముక్కలు చేసేశావు. ఎవరో ఒకరు తల్లి మీద ఒక మాట చెబితే నిన్ను కని పెంచిన తల్లిని నిందిస్తావా? డబ్బుతో విచ్చలవిడితనంతో ఈ రోజు నువ్వు ప్రవర్తించే ప్రవర్తన ఆ రోజుల్లో అంత గారాబంగా పెరిగినా కూడా మా అత్త చేయలేదు. ఆమె తండ్రి ఆజ్ఞకు కట్టుబడి తన జీవితాన్ని నాశనం చేసుకున్న మనసున్న కూతురు. అన్న వదినలు ఇద్దరు కూడా ఆమెకు ఎంత సపోర్టుగా ఉంటారో తెలిసినా కూడా తనను కన్న తండ్రిని ఎదిరించని ఉత్తమురాలు నా మేనత్త. ఏమన్నావు నువ్వు? అత్తను పెళ్లి కాకముందే అందగత్తెని విచ్చలవిడిగా తిరిగింది అని కన్న తల్లిని పట్టుకొని మాట్లాడుతున్నావా నువ్వు? నువ్వు మాట్లాడుతున్నావా? తాగుతూ తందనాలాడుతూ విచ్చలవిడితనానికి అలవాటు పడిన నువ్వు నా మేనత్తను ప్రశ్నించడానికి హక్కు లేదు నీకు. నా మేనత్తపై నీ తండ్రి చేసిన అరాచకత్వానికి పుట్టిన దానివి అని ఈరోజు నిరూపించుకున్నావు. నీ బుద్ధి, నీ చేష్టలు, నీ మాటల ద్వారా తల్లిలోని అందాన్ని చూసి ఒక ఆడదానిలాగా ఈర్ష్యపడే నువ్వు నా అత్తను ప్రశ్నించడానికి ఏ విధంగానూ తగవు. తండ్రి మాట కోసం పెదవి విప్పకుండా పువ్వుల్లో పెట్టి చూసుకునే భర్తను వీడి నీ తండ్రిని పెళ్లాడి ఒక జంతువు చేతిలో లేడిలా బాధపడి కూడా బయట పెట్టకుండా, తల్లిదండ్రులను అన్న వదినలను బాధ పెట్టకుండా తన ఘోరమైన బాధను తనలో దాచుకున్న అమృతమూర్తి నా మేనత్త. కొన్నాళ్ళు ఆమె చేతి ముద్దలు తిని, ఆమె లాలిపాటలు విని, ఆమె పక్కనే గడిపిన ఏ క్షణమూ నేను మరవలేక ఇంత ప్రేమ పెంచుకున్నాను. 9 నెలలు నిన్ను మోసి కని పెంచి దాన్ని చేసిన తల్లిని నిందిస్తావా నువ్వు? నువ్వు గొప్పదానివా? అనురాగాల మమతలకు ప్రతిరూపం మా అత్త, అనుబంధానికి రూపం మా అత్త. తల్లిదండ్రులకు ఒక బంగారు బిడ్డగా మసలింది. అన్నా వదిన దగ్గర ఆప్యాయతల ఆడబిడ్డగా ఉంది.
మేనల్లుడిని సొంత బిడ్డలా ప్రేమించింది. రాక్షసుడైన భర్త పేరు బయట పెట్టకుండా భరించిన దేవత. రాక్షసుడైన బిడ్డను కన్న అత్తగారికే నచ్చిన ఒక ఉత్తమ ఇల్లాలు. అందరి పట్ల ఆమె ఒక అనురాగ దేవత, అనుబంధానికి మాలిక. మనందరితో అనుబంధం కోసం తన జీవితంలోని ప్రేమనే పోగొట్టుకున్న ఒక ప్రేమమూర్తి నా మేనత్త. మరొక్కసారి నా మేనత్త మనసును గాయపరిచావంటే ఆడపిల్లవి అని కూడా చూడను అంటూ కళ్ళు పెద్దవి చేసి వేలు చూపిస్తూ కోపంగా మాట్లాడుతున్న శ్రీహర్ష వైపు ముగ్గురు అలానే భయంతో చూస్తూ ఉండిపోయారు. తల వంచుకొని పైకెత్తలేదు ఆకాంక్ష. దశరథ గారు ఎటో చూస్తూ అలా ఉండిపోయాడు. ఆమని తన కూలింగ్ గ్లాసెస్ తీసి విసిరి కొట్టింది చెట్లలోకి. తన మనసు, తన బాధ, తన జీవితాన్ని తెలిసినవాడు తన మేనల్లుడు ఉండగా ఇక ఏ కళ్ళద్దాలతో తన బాధను దాచుకోవాల్సిన పనిలేదు తన మనసుకు అని అనుకుంది ఆమని. మేనత్తకు చేయందించాడు శ్రీహర్ష. మనసులోని బాధంతా పోగొట్టుకొని హాయిగా అనిపించిన ఆమనిలో బాధతో ఉన్న కన్నీళ్లు ఆనంద బాష్పాల కలబోతతో తన చేయి అందించింది ఆమని మేనల్లుడికి. అత్త చేయి పట్టుకొని వేగంగా వెళుతున్న శ్రీహర్ష వెనక దశరథ్ గారు, ఆ వెనక ఆకాంక్ష నడిచారు. ఇంటికి చేరారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. ఆకాంక్ష ముఖం చూసిన జయంతికి ఆకాంక్షలో ఏదో తెలియని మంచి మార్పు కనిపించింది. ఆమని కూడా ప్రశాంతంగా ఉన్నట్లు అనిపించింది. దశరథ్ గారు మౌనంగా ఉండడం చూసి ఆశ్చర్యపోయారు శేఖర్. జయంతి కోపంతో ఎర్రబడ్డ శ్రీహర్ష ముఖాన్ని చూసి ఏదో జరిగిందక్కడ అనుకున్నారు శేఖర్, జయంతి. అందరికీ భోజనాలు ఏర్పాట్లు చేసింది జయంతి. అనన్య అందరికీ వడ్డిస్తుంది. ఏదో ఒక చూపు విసురుతాడు, అసలు తన వైపు కూడా చూడలేదే అనుకుంది అనన్య శ్రీహర్ష వైపు చూసి. ఏమిటో చాలా కోపంగా ఉన్నాడు. అంత సీరియస్ లుక్లో పెద్ద హీరోలా ఉన్నాడు. మనకెందుకులే ఇతని గురించి అనుకుంది అనన్య. ఎన్నోసార్లు శ్రీహర్ష గురించి ఆమెలో కలిగే భావనలను ఎప్పటికప్పుడే తుంచుతున్న చిగురులు పుడుతూనే ఉన్నాయి ఆమెలో. అందరూ భోజనాలు చేస్తూ ఉన్నారు. ఆకాంక్ష శ్రీహర్షకు దశరథ్ గారికి మధ్యలో కూర్చొని ఉంది. నిజంగా తను శ్రీహర్ష గురించి ఆలోచించడం చాలా తప్పు. నేను ఎవరిని ఇక్కడ? అసలు అతని గురించి ఆలోచించే అధికారం నాకెందుకుంటుంది? అనాథను కదా, ఎవరికైనా నా మీద ఆ జాలి దయ ఉంటాయి అంతే. అంతకు మించిన ఆలోచనలు తగదు నాకు అనుకుంది అనన్య. అనన్య, నువ్వు కూడా కూర్చో భోజనానికి అంది జయంతి. వద్దు, ఇప్పుడే వద్దులే ఆంటీ, నేను తర్వాత తింటాను అంది అనన్య. భలే దానివి, కూర్చో అంటూ నవ్వుతూ ఆమనికి పక్కనే కూర్చోబెట్టింది జయంతి.
అటువైపు శ్రీహర్ష కూర్చునున్నాడు. అనన్యకు జయంతి ఒక్కసారిగా ఆమని వైపు అనన్య వైపు మార్చి మార్చి చూసింది. ఏమిటో అనన్య ఈరోజు ఆమని కూతురులా కనిపిస్తుంది అని నవ్వుకుంది. శ్రీహర్షకు అటుపక్క ఆకాంక్ష, ఇటుపక్క అనన్య, ఇద్దరి మధ్యలో శ్రీహర్ష. అనన్య బాగుంది శ్రీహర్ష పక్కన జంటగా అనుకొని నిట్టూర్చింది జయంతి. శ్రీహర్ష అన్నం తింటూ అనన్య మంచినీళ్లు తీసుకొని తాగాడు. అయ్యో ఎంగిలి అంటూ అనబోయింది అనన్య. శ్రీహర్ష గ్లాసు శ్రీహర్షకు దగ్గరగా జరిపింది ఆకాంక్ష. అమ్మా నీళ్ళేంటి తీయగా ఉన్నట్లు లేవా అన్నాడు శ్రీహర్ష. అప్పటి వరకు శ్రీహర్షలోని కోపాన్ని చూసిన అందరూ మౌనంగా ఉండిపోయారు. ఉంటాయి ఉంటాయి, నన్ను అల్లరి చేయాలని చేస్తున్నాడు కావాలని, కానీ ఎవరూ గమనించలేదు దేవుడి దయ వల్ల అనుకుంది అనన్య. చిన్నగా తన కాలు అనన్య కాళ్ళపై వేస్తున్నాడు పద్దాక శ్రీహర్ష. బుద్ధి లేదా? అవతల కాబోయే పెళ్ళాన్ని పెట్టుకొని యువతల నా కాళ్ళు తొక్కుతున్నాడు అనుకుంది మనసులో కోపంగా అనన్య. ఆ విషయాన్ని ఎవరూ గమనించకపోయినా శేఖర్ గారు గమనించారు. కావాలని అనన్య తాగే మంచినీళ్లు తాగడం, ఆ అమ్మాయి కాలు తొక్కడం, పద్దాక ఆ అమ్మాయి చేతిని ఏదో ఒక రకంగా తాకడం. ఆమని గమనిస్తే ఏమనుకుంటుంది? పాపం ఆకాంక్షకు బాధగానే ఉంటుంది కదా. ఉదయాన్నే గుడికి వెళ్ళడం, చెరువులో స్నానం చేయడం, విభూది రేఖలు ధరించడం, అవన్నీ కూడా చూస్తూ ఏదో మార్పు వచ్చింది శ్రీహర్షలో అని గమనిస్తూనే ఉన్నారు శేఖర్ గారు. నిజమే, వాడి మనసుకు ఆ అమ్మాయి నచ్చటంలో తప్పులేదు. కానీ చెల్లికి ఆమె కూతుర్ని చేసుకుంటాం కోడల్ని అని మాట ఇచ్చాం కదా అంటూ ఆలోచనలో పడ్డారు శేఖర్ గారు. భోజనం చేసిన శ్రీహర్ష ఏమీ ఎరగనట్టు కిందకి వంగి అనన్య చెంగుకు చేతులు తుడుచుకున్నాడు. బాధగా అక్కడి నుంచి పైకి లేచారు శేఖర్ గారు. ఇదేం సమస్య నాన్నగారు, కొత్త సమస్యను ఇంట్లోకి తీసుకొచ్చారు. ఇలా ఎవరూ లేని ఆ అనాథ అమ్మాయి మనసును బాధ పెట్టడం తగదు. అలా అని నా చెల్లి మనసును బాధించడం అస్సలు తగదు. వీడికి ఈ రోజే బుద్ధి చెప్పాలి అనుకున్నారు శేఖర్ గారు. తన పవిట చెంగుకు చేతులు తుడిచిన శ్రీహర్ష వైపు కోపంగా ఒక చూపు చూసింది అనన్య. భోజనమైన తర్వాత ఆమని ఆకాంక్ష ఇద్దరూ ఇంటికి వెళ్ళిపోయారు. డాబా మీదకు వెళ్ళి వాలు కుర్చీలో కూర్చుని కవితలు చదువుకుంటూ ఉంది ఆమని. సడన్ గా ఆమె కాళ్ళ మీద ఎవరో పడినట్లు ఉంటే చూసింది ఆకాంక్ష. అమ్మా నన్ను క్షమించమ్మా, ఇంకెప్పుడు నీ మనసును బాధ పెట్టను అంటూ ఏడ్చేసింది ఆకాంక్ష. వద్దమ్మా బాధపడక ఆకాంక్ష, నువ్వు పద్ధతిగా ఉండి నీ జీవితాన్ని సుఖంగా గడిపితే చూసి సంతోషించాలి అన్నది నా కోరిక అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది ఆమని. అమ్మ, మా మూలంగా నువ్వు చాలా బాధపడ్డావు. క్షమించమ్మా. ఇతరుల మాటలు విని నీ గురించి తప్పుగా అనుకోవడం చాలా పెద్ద తప్పు. గొప్ప కుటుంబంలో పుట్టానన్న అహంకారం నాలో ఉండేది. కానీ నాన్నగారు ఇంత దుర్మార్గులు అని నాకు తెలియదమ్మా. తాతగారి వల్ల నీ జీవితం ఇలా మారిపోయిందని అస్సలు తెలియదు. చిన్నప్పుడే నన్ను దండించి పెంచవలసింది అంటూ ఏడుస్తూనే ఉంది ఆకాంక్ష. ఆకాంక్ష, ఎప్పుడైనా ప్రేమించిన వారిని పోగొట్టుకోకూడదు. జీవితంలో పెళ్లి అనేది అసలైన కొత్త మలుపు. ఆ మలుపులు అమరికలు లేని మనసు గెలుపులా ఉండాలి. మనసును చంపుకొని బతికేలా ఉండకూడదు చెప్పింది ఆమని కన్నీళ్లతో ఆకాంక్షకు. తల్లి ఒడిలో తలదాచుకొని కన్నీళ్లు పెట్టుకుంది ఆకాంక్ష. పొలంలో నడుస్తున్న శ్రీహర్ష వెనకాలే నడిచారు దశరథ్ గారు. మామిడి తోటలో మంచం మీద కూర్చొని ఉన్నారు శ్రీహర్ష. శ్రీహర్ష అంటూ పిలిచారు దశరథ్ గారు. చెప్పండి తాతగారు అన్నాడు శ్రీహర్ష. నన్ను గురించి నువ్వు తప్పుగానే అనుకుంటున్నావు కదూ అన్నాడు దశరథ్ గారు. రామాయణంలో దశరథ మహారాజు ఎంతో గొప్పవారు. కానీ ఎంతో ప్రియమైన కొడుకు 14 సంవత్సరాలు అడవుల పాలైనది మాత్రం ఆయన మౌనం వలన. ఆయన మౌనం రామచంద్రుడు అంతటి వాడికి ఎన్నో బాధలు తెచ్చిపెట్టింది. ఈనాటి మీ మౌనం మీరు కన్న కూతురికి బాధలు తెచ్చిపెట్టింది అన్నారు శ్రీహర్ష గట్టిగానే. ఇలా జరుగుతుందని కలలో కూడా అనుకోలేదు శ్రీహర్ష అన్నారు దశరథ్ గారు. అలా అని పెళ్ళైపోయిన వాళ్ళని విడదీస్తారా తాతగారు మీరు అన్నాడు కాస్త కోపంగా గట్టిగా శ్రీహర్ష. ఒక్కసారి ఆనంద్ గారిని అత్త చూడనప్పుడు చూసి ఉంటే మీ నిర్ణయం ఇలా ఉండేది కాదు. అప్పటికే అక్కడికి చేరుకున్న శేఖర్ అన్నీ వింటున్నారు దూరంగా. పెళ్ళయిందా ఆమనికి వికాస్తో పెళ్లి కాకముందే అనుకుని ఆశ్చర్యంగా నిలబడిపోయి వింటున్నారు శేఖర్. మీకు ఎవరికీ తెలియని ఇంకొక రహస్యం ఉంది బాబు అన్నారు దశరథ్ గారు. అనన్య ఆమని అత్త కూతురు అంతేగా మీరు చెప్పేది అన్నాడు శ్రీహర్ష. నీకెలా తెలుసు అంటూ ఆశ్చర్యంగా చూశారు దశరథ్ గారు. అవి వింటున్న శేఖర్ విస్తుపోయి అలా నిలబడిపోయారు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.